అందరికీ నమస్కారం. నా పేరు గంగాధర. నేను తెలుగుదేశం party parliament B Hindupuram parliament B C C L అధికార ప్రతినిధి. తెలుగుదేశం పార్టీ అధికారం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆర్నిశలా శ్రమిస్తూ మన అపర చాణక్యుడు, అపర భగీరథుడు మాన్యశ్రీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్ గారికి ఈ రాష్ట్ర ప్రజలు నీరాజనం పలుకుతున్నారు. అదేవిధంగా ఆ మహానుభావుడు అధికారంలోకి వచ్చే వచ్చిన వెంటనే మూడు వేల రూపాయలు వస్తున్నటువంటి పింఛన్ను నాలుగు వేల రూపాయలు చేస్తూ, ప్లస్ ఇస్తున్న మూడు వేలు ఏడు వేలు కలిపి వచ్చిన మొదటి రోజే ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన ఘనత ఈ తెలుగుదేశం పార్టీకి దక్కింది. వాటితో పాటు వెంటనే మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అభివృద్ధి జరుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నటువంటి నాయకునికి నల్లచెరువు మండల కేంద్రంలో నిన్నటి రోజు వైసీపీ మండల నాయకులు తెలుగుదేశం పార్టీ ఏ పథకాలు ఇవ్వలేదు, తెలుగుదేశం పార్టీ అభివృద్ధి లేదు అనే వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. అది సరైనది కాదు. నేను వాళ్ళకు తెలియజేయడం ఏమంటే, పెన్షన్ లేదా, వచ్చిన మొదటి వచ్చిన సంతకం పెట్టిన మొదటి నెలలోనే మూడు వేల రూపాయలు ప్లస్ సార్ చెప్పినట్లు సీఎం గారు చెప్పినట్లు నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఇవ్వలేదా? ఈ రాష్ట్ర ప్రజలు తీసుకోలేదా? మన నల్లచెరువు మండలంలో ఉన్న నాయకులు నేను సవాల్ ఇస్తున్నాను. దీపం పథకం మూడు గ్యాస్ కనెక్షన్ ఇవ్వలేదా? మీ మెగా డిఎస్సి అమలు కాలేదా? తల్లికి వందనం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఏడు కోట్లు ఈ రాష్ట్ర చరిత్రలో కన్నీ విని రీతిలో అమలు చేయలేదా? విద్యార్థులకు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు విద్యార్థికి పదహైదు రూపాయలు చొప్పున అమ్మ తల్లికి వందనం పడలేదా? మీకు మీకు తెలదా ఆ విషయము? ఒక ఇంట్లో ఆరు మంది ఉన్నాయి, నలుగురు ఉన్నాయి, ఇద్దరు ఉన్నాయి, ఎంతమంది ఉన్నాయి ఎంతమంది ఉన్నా వర్తిస్తుందని చెప్పాడు ఆ మహానుభావుడు. చెప్పినట్లు ఇవ్వలేదా? ఇంత అభివృద్ధి చెందుతా ఉంటూ కూడా మీరు ఎందుకు అట్లా ఆలోచిస్తున్నారు? మీ ప్రభుత్వంలో వచ్చిన వెంటనే అన్న క్యాంటీన్ బంద్ చేస్తారు కదా. వచ్చిన ప్రభుత్వం ఈ వచ్చిన వెంటనే ఈ ప్రభుత్వం పవిత్రమైన దేవాలయము అన్న క్యాంటీన్ రద్దు చేస్తే చాలామంది చిరు వ్యా చిరు వ్యాపారస్తులు, విద్యార్థులు, కష్ట కష్టపడే కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఇబ్బంది పడతారని చెప్పేసి అన్న క్యాంటీన్ ఓపెన్ చేసిన కానీ తెలుగుదేశం ప్రభుత్వం కాలేదా? మహిళలు కూడా దగ్గరలో బస్సు సౌకర్యం కల్పిస్తారు ఆగస్టు పదహైదు. ఇటువంటి అభివృద్ధి చేస్తుంటే అభివృద్ధి చేసే ప్రభుత్వాన్ని విమర్శించడం సరైనది కాదు. వ్యక్తిగతంగా ఒక నాయకుడిని, మండల నాయకుడిని విమర్శించడము వైసీపీ నాయకులు తగదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే అభివృద్ధి చేసేదానికే ముందుకుంటుంది. మరి అటువంటి ప్రభుత్వాన్ని పథకాలు లేవు, అవి లేవు, ఇవి లేవు విమర్శించడం కరెక్ట్ అయింది కాదు అని అధికార బీసీసీఎల్ అధికార ప్రతినిధి నా పేరు గంగాధర్. నేను ఇవాళ తీవ్రంగా ఖండిస్తాను. ఎందుకంటే వ్యక్తిగతంగా ఒక మా తెలుగుదేశం నాయకుని పైన విమర్శించడం సరైనది కాదు. అభివృద్ధి చెందకపోతే రాండి, పెన్షన్ లేదా రాండి, గ్యాస్ ఇవ్వలేదా, మెగా డీసీ అమలు చేయలేదా, తల్లికి వందనం వేయలేదా, విద్యార్థులకు పదివేల రూపాయలు అకౌంట్లో పడలేదా, అన్న క్యాంటీన్ ఓపెన్ చేయలేదా, మహిళలకు బస్సు కూడా ఆగస్టు పది నుంచి అమలులోకి వస్తుంది. ఈ విధంగా సూపర్ సిక్స్లు అన్నీ అమలు చేస్తున్నాయి. మీరు ఎందుకు గాంధీ తాత అద్దాలు పెట్టుకోండి, మీకు కనపడకపోతే ఎందుకు ఇట్లా విమర్శించడం? అది కరే సరైనది కాదు. వ్యక్తిగతంగా విమర్శించడం కరెక్ట్ కాదు. ప్రభుత్వం పథకాలు, సంక్షేమ పథకాలు అమలు చేయకపోతే మీరు విమర్శించండి. చెప్పిన వాటిపై ఇంకా అధికారం లేకపోయినా అధికారం లేకపోయినా కూడా మా గవర్నీలు ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే అధికారం లేకపోయినా కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈ నల్లచెరువు మండలంలో ఈ కదిరి కాన్స్టిట్యున్సీలో ఎక్కడ చూసినా కూడా ఇండ్లు ఇల్లు ఇల్లు లేని వారికి సహాయం చేశాడు, రోడ్లు ఇచ్చాడు, పాడుబడిన సత్రాలకు ఇచ్చాడు, గుళ్ళకి ఇచ్చాడు, గోపురాలకు ఇచ్చాడు, తర్వాత శుభకార్యాలకు ఇచ్చాడు, అశుభకార్యాలు ఇచ్చాడు, ఊరేగింపులకు ఇచ్చాడు, గ్రామదేవత కొలువు ఇచ్చాడు, మతపైన ఉత్సవాలకు, పీర్ల పండుగలకు, జాతరలకు, వినాయక విగ్రహాలు ఈ విధంగా అభివృద్ధి పరుస్తున్నటువంటి ఘనత మా తెలుగుదేశం ప్రభుత్వంలో మా నాయకుడు కూడా దక్కింది, మా ఎమ్మెల్యే గారి కందికుంట సార్ దక్కింది. ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా అంకితభావంతో పనిచేస్తుంది. ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ తప్పు చేయరు, నిజాయితీగా ఉంటారు. వ్యక్తిగతంగా మా తెలుగుదేశం పార్టీలో ఉండే మండల నాయకుని పైన విమర్శ మీరు విమర్శించడం సరైనది కాదు. ఆయన ఏం మాట్లాడు, అభివృద్ధి గురించి మాట్లాడాడు అంతేగాని మీకు మీ పేర్లు ఎత్తలేదే, మీకు మీ పేర్లు ఎత్తి మీకు అనవసరంగా వ్యక్తిగతంగా విమర్శించలేదు. ప్రజాభిప్రాయంగా మాట్లాడినాడు, వ్యక్తిగతంగా మాట్లాడాలా. ఆయన ఒక ప్రజాప్రతినిధి, ఎట్లా మాట్లాడో తెలుసు ఆయనకు. వ్యక్తిగతంగా మిమ్మల్ని విమర్శిస్తే మీరు కూడా వ్యక్తిగతంగా విమర్శించండి, నేను దాన్ని ఒప్పుకుంటా. ఆయన ఏమన్నాడు, ప్రజాభిప్రాయంగా మాట్లాడినాడు, వ్యక్తిగతంగా మాట్లాడాలా. సంక్షేమ పథకాలు మా ప్రభుత్వం ఇస్తుంది. ఇవాళ కనుల పండుగ జరుపుకుంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నారు. తల్లికి వందనం అంటే ఆషామాషి కాదు. ఇంత మా ప్రభుత్వం ఇంత సాయం చేసింది, ప్రతి ఒక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు చొప్పున పడుతుంది, ఇంట్లో ఎంతమందిని అంతమందికి పడుతా ఉంది అని చెప్పినాడు. ఇది వాస్తవంగా చెప్పినాడు. దాన్ని మీరు విమర్శించేది ఎందుకు? వ్యక్తిగతంగా విమర్శించకూడదు. మీరు ప్రజా ప్రజాభిప్రాయంగా మాట్లాడలేదు, వేదిక పైన చెప్పండి. మీరు ఈ ప్రభుత్వం ఇవ్వలేదు, మేము తీసుకోలేదు అని చెప్పండి. పెన్షన్ల గురించి మాట్లాడతారు, అవి కరెక్ట్ అయిన విషయం కాదు. ఈ ప్రభుత్వం అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలనుకున్న సిద్ధాంతం. మా నాయకుడు జనంలో జనంలో పుట్టుకొచ్చి జనం కోసం పరితపిస్తూ జనంలోనే జీవించాలా అనే నాయకుడు, గొప్ప మనసున్న నాయకుడు, అపరచానికుడు, అపరభగీతుడు. నాలుగు సార్లు నవ్వుతూ ఈ రాష్ట్రానికి మరీ ముఖ్యమంత్రి అయినాడు. ఎందుకంటే సమర్థుడుని. ఈ రాష్ట్ర సుపరిపాలన కావాలంటే అటువంటి నాయకుడు కావాలని ప్రజలు తీర్పిచ్చారు, ప్రజలు నీరాజనం పలికారు. అందుకే ఈవేళ బంపర్ మేళ దిగేశారు. మరి మీరు సరైనటువంటి ఆలోచనతో మాట్లాడండి. అట్లా ఒకరిపైన వ్యక్తిగత విమర్శ చేయకూడదని చెప్పేసి మీకు నేను సభ సభాముఖంగా నేను మనవి చేసుకుంటున్నాను. మేమైతే మీకు వ్యక్తిగతంగా విమర్శంగా మీకు వ్యక్తిగతంగా మేము విమర్శించలేదు. మా నాయకుని పైన వ్యక్తిగతంగా విమర్శించాలి కాబట్టి మేము కూడా ఈవేళ మీకు వ్యక్తిగత విమర్శించదండి, ప్రజాభిప్రాయంగా మాట్లాడండి. ప్రభుత్వం ఇచ్చిన పథకాలు జమలా లేకపోతున్నాయి, ప్రజలు లేకపోతున్నాయి, ప్రజలు తీసుకుంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. మేము పార్టీ పరంగా చూడలేదు, అందరూ బాగుండాలా, అందరూ మనం ఉండాలనే ఆలోచనతో మా నాయకుడు ముందు పోమని చెప్పినాడు. కాబట్టి ఈ పథకాలు, సంక్షేమ పథకాలు అన్నీ అందరికీ అమలవుతున్నాయి. అందరూ సంతోషం తీసుకుంటారు, అందరూ సంబరాలు జరుపుకుంటారు. మీరు కూడా సంతోషంగా ఉండండి, చూస్తున్న పథకాలు తీసుకుంటానండి. అంతేగాని వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించడం సరైనది కాదని చెప్పేసి వైసీపీ నాయకులకు నేను ప్రత్యేకంగా మీకు తెలియజేస్తున్నాను. మా నాయకుల్ని కానీ ఎవరైనా కానీ మీరు వ్యక్తిగతంగా విమర్శించండి అని మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఇంకా రాబోయే రోజుల్లో ప్రజలకందరికీ పథకాలు వస్తాయి. చాలా నిరుపేద కుటుంబం చెందిన వారు కాదు, ఎవరైనా కావచ్చు, అర్హులైన అందరూ కూడా ఈ పథకాలు వర్తింపజేస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట ప్రసాద్ అన్న గారు. నమస్కారం.